Hi, welcome back to our channel. ఈరోజు నేను మీకు మంచి దేవాలయాన్ని అయితే చూపించబోతున్నా. అదేనండి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని. మనకి ఇది వీకెండ్లో మంచి ప్లేస్ అన్నమాట, ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి. అలాగే మనకి ఈ కొండపైన బ్యాక్ సైడ్ మంచి వ్యూ స్పాట్ అనేది ఉందన్నమాట. సో ఇక్కడికి వచ్చేటప్పుడు మనము ఆ స్వామివారిని దర్శించుకొని బ్యాక్ సైడ్ ఏదైతే ఈ కొండపైన బ్యాక్ సైడ్ మంచి వ్యూ స్పాట్ ఉంటుందన్నమాట. సో ఆ విధంగా వీకెండ్లో ఎవరైనా వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఈ ప్లేసు ఎక్కడుంది అనే దాని గురించి కంప్లీట్గా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనకి ఈ ఆలయానికి వెళ్తున్నప్పుడు మనకి ఎంట్రన్స్లో బుజ్జి గణేశ ఉంటుందన్నమాట. మనకి ఆల్మోస్ట్ ఎందుకంటే ఆదిగా పూజించబడే దేవుడు కాబట్టి ప్రతి దేవాలయానికి మ్యాక్సిమం ఉంటుందన్నమాట. సో అలాగే ఈ దేవాలయానికి కూడా ఉంటుంది. సో ఓవరాల్గా మనం పైకి అయితే వస్తాము. సో లెఫ్ట్ సైడ్ చిన్న గుట్ట పైన, అలాగే రైట్ సైడ్ మనకి కనిపిస్తుంది ఆంజనేయ స్వామి దేవాలయం. సో ఇది బ్యాక్ సైడ్ మనకి వ్యూ అన్నమాట. మనకి ఆల్మోస్ట్ హైదరాబాద్ సిటీ మొత్తం మ్యాక్సిమం కనిపిస్తుంది. సో ఓవరాల్గా చాలా బాగుంటుంది అనమాట. సో బ్యాక్ సైడ్ చాలా మంది సెల్ఫీలు కూడా తీసుకున్నారు ఆ స్వామివారిని దర్శించుకున్న తర్వాత. సో ఓవరాల్గా టెంపుల్ ఇది ఒక గుట్ట పైన ఉందన్నమాట. ఈ గుట్ట పేరు వచ్చి కోహెడ గుట్ట అనమాట. ఇది మనకి ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకొని ఉందన్నమాట. శ్రీ ప్రసన్నాంజనేయ దేవాలయం అన్నమాట. సో ఇది ఘట్కేసు నుంచి మినిమం ఒక 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో సూపర్గా ఉంటుందన్నమాట దీనికి. అలాగే దీని దగ్గరలో మనకి సంఘీ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. సో చూసి చెప్పాను కదా, ఇది యాక్చువల్ ఒక వ్యూ స్పాట్ అని చెప్పేసి మనం ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చి ఈ కోహెడ గుట్టపైకి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ రాయి ఏదైతే కనిపిస్తుందో ఆ పైన చివర కూర్చొని చాలా మంది సెల్ఫీలు అలాగే ఫొటోస్ తీసుకుంటారనమాట. తీసుకొని వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకుంటారనమాట. సో ఆ విధంగా కూడా ఇక్కడ ఈ ప్లేస్ అనేది చాలా బాగుందని చెప్పుకోవచ్చు. సో దీని తర్వాత నేనైతే టెంపుల్కి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంకా మంచి మంచి ప్లేసెస్ని చూపిస్తాను ఈ వీడియోలో, చూస్తూ ఉండండి. అలాగే ఏ దేవాలయానికైనా మనకి వెళ్ళేటప్పుడు నవగ్రహాలు అనేవి ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ మ్యాక్సిమం ఉంటాయన్నమాట. అలాగే ఈ ఆంజనేయ స్వామి దగ్గర కూడా నవగ్రహాలను పెట్టారు, చూపించాను కదా. అలాగే ఇక్కడ మనకి రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాలని, 4 విగ్రహాలని ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ దిశలలో మనకి ఒక చిన్న రాయి పైన ఆవిష్కరణ చేశారనమాట. అది మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తాను. అలాగే ఇది మెయిన్ టెంపుల్ అనమాట, శ్రీ ఆంజనేయ స్వామి తాలూకా టెంపుల్ అనమాట. పైన మనకి ఎంట్రన్స్ పైన శ్రీ సీతారాముల యొక్క ఫోటో కూడా ఉంది మనకి. సో నేనైతే లోపలికి వచ్చేసాను. పంతులు ఎవరూ లేరు, భక్తులు కూడా అంత ఎక్కువగా లేరని చెప్పుకోవచ్చు. సో మనకి బ్యాక్ సైడ్ ఏదైతే మనం దేవుని కొలుస్తామో ఆ రాయి ఏదైతే ఉందో ఆ రాయిని మనం ఎక్కువగా పూజిస్తామో. ఆంజనేయ స్వామి యొక్క వెలిశాడని చెప్పేసి ఆ రాయి చుట్టూ ఆ గుడిని ఇక్కడ అయితే కట్టడం జరిగింది. సో అలాగే ఇక్కడ ఇంకొక వింత ఏంటంటే మనకి అమ్మవారికి లైక్ మనకి సింహవాహిని అంటాము. అలాగే మనకి శివుడికి వచ్చేసరికి నందివాహనుడు అంటాము, వినాయకుడికి వచ్చేసరికి ముసుగు వాహనుడు అంటాం. అలాగే ఇక్కడ ఈ టెంపుల్కి ఎదురుగా మనకి ఒంటినైతే పెట్టడం జరిగింది. అది ఎందుకు పెట్టారో అనేది పంతులను అడగడానికైనా ఇక్కడ పంతులు అవైలబిలిటీగా లేరు, నాకైతే తెలియదు. సో తెలియదు ఏది మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు. సో ఏదేమైనప్పటికీ గుడి అయితే మనకి ఓపెన్ చేయలేదు, లాకేసే ఉంది. స్వామివారిని కూడా దర్శించుకోవడానికి అవ్వదు. బట్ ఏదేమైనప్పటికీ మనకి అక్కడ రైట్ సైడ్లో ఆంజనేయ ఫోటో అయితే ఒకటి ఉంది. సో ఈ రోజుకైతే మనం ఆ ఫోటోని దర్శించుకుంటూ వెళ్ళిపోదాము. చూస్తూ ఉండండి my dear friends. ఇప్పుడు నేనైతే ఏదైతే మనం ఇప్పటి వరకు ఆంజనేయ స్వామి వారి గుడిలోకి వెళ్ళామో దానికి ఆపోజిట్లో మనకి ఒక చిన్న మరికొద్ది పైన మనకి ఒక చిన్న కొండలాగా ఉంటుందన్నమాట. దానిపైన ఆంజనేయ స్వామి తాలూకు ముఖాలను నాలుగు సైడ్లు మనకి పెట్టారనమాట. అదైతే చాలా చాలా బాగుందన్నమాట. అక్కడ ఆ స్వామివారిని దర్శించుకుని అక్కడ చాలా మంది ఫోటోలు కానీ సెల్ఫీలు కానీ ఈవెన్ చిన్న చిన్న షార్ట్స్ కానీ తీసుకుంటున్నారనమాట. చూస్తున్నారు కదా, మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. నేను పైకి అయితే ఎక్కుతున్నాను. పైకి ఎక్కిన తర్వాత దాని బ్యాక్గ్రౌండ్ ఏదైతే మనకి ఇది యాక్చువల్లీ ఒక గుట్ట పైన ఉంది కాబట్టి మనం ఆ బ్యాక్ సైడ్ ఉన్న లొకేషన్స్ మనకి ఈవెన్ మనకి ఇక్కడ దగ్గరలోనే మనకి రామోజీ ఫిలిం సిటీ కూడా ఉందన్నమాట ఈ కొండల్లోనే. అలాగే సంఘీ టెంపుల్, ఇటు సైడ్ చూస్తే మనకి హైదరాబాదు చాలా వరకు కొండ హిల్స్ మధ్యలో ఉంది కాబట్టి లొకేషన్ అయితే చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. సో ఇదనమాట ఆ ఆంజనేయ స్వామి యొక్క నాలుగు సైడ్లు నాలుగు విగ్రహాలు అనమాట. ఇక్కడైతే చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా. సో ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఆల్మోస్ట్ హైదరాబాద్ సిటీ అన్నట్టు కనిపిస్తుంది అనమాట. సో ఏదేమైనప్పటికీ వీకెండ్స్లో వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోవడమే కాకుండా మనం ఇక్కడ బ్యాక్ సైడ్ ఏదైతే వ్యూ స్పాట్ చెప్పానో ఇంతకుముందు, ఆ వ్యూ స్పాట్ దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకొని చాలా బాగా వీకెండ్లో ఎంజాయ్ చేయొచ్చని నేనైతే చెప్తున్నాను. కానీ చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇది కొండ పైన ఉంది కాబట్టి మనం ఏదైనా సెల్ఫీలు తీసుకునేటప్పుడు కాలు జారినా చాలా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. సో ఫైనల్గా ఇదన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe this channel. Thank you, thank you so much.